యేసే పరిష్కారము అనుదిన బైబిల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి సర్వశ్రేష్ఠ నామమున వందనాలు. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినము డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును కీర్తనల గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాము. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానం కొరకు ప్రార్థన చేసుకుందాం. ఎపిసోడ్ సహకారులు కావాలి. ప్రభువు అనుగ్రహించినట్లు ప్రార్థించండి. ఆగస్టు పదిహేనవ తారీఖు స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా సాయంకాలం ఆరు గంటలకు ఏలూరు సిఎస్ఐ క్రైస్ట్ చర్చ్ ఆవరణలో ఉన్న సిఎస్ఐ ఇంగ్లీష్ మీడియం స్కూల్ ఆవరణంలో క్లాప్స్ ట్రస్ట్ పక్షంగా క్రైస్తవ మహిళల సదస్సు, ఆధ్యాత్మిక సదస్సు, అమ్మ అనేటువంటి ఆధ్యాత్మిక సదస్సు ఏర్పాటు చేశాను. ఇది ప్రత్యేకంగా క్రైస్తవ మహిళల కొరకు ఏర్పాటు చేయబడిన కూడిక. ఈ కూడికలో అంధ కళాకారుల క్రైస్తవ సంగీతం వినిపించబడుతుంది. Six members blind persons team will praise God by their singing. జ్ఞాపకం ఉంచుకోనండి, ఆగస్ట్ పదిహేను సాయంకాలం ఆరు గంటలకు అమ్మ ఆధ్యాత్మిక మహిళల క్రైస్తవ మహిళల సదస్సు. దీనిలో ప్రతి ఒక్క మహిళ పాల్గొనాలని ప్రేమతో నేను ఆహ్వానిస్తున్నాను. ఇన్విటేషన్స్ కూడాను నగరంలో ఉన్న క్రైస్తవ సంఘాలలోని స్త్రీల సమాజాలకు పంపిస్తున్నాను. ఏలూరు నగరంలో ఉన్న క్రైస్తవ సంఘాలలోని మహిళా సంఘాలు అంటే క్రైస్తవ విమెన్ ఫెలోషిప్స్కు పంపిస్తున్నాను. Christian women employees, Christian women girl students హాజరు కావాలి. దీనిలో ఒక మెడికల్ డాక్టర్ యొక్క సజెషన్స్, ఒక లీగల్ పర్సన్ యొక్క సజెషన్స్, ఒక ఎడ్యుకేషనలిస్ట్ చేత సజెషన్స్, దీనితో పాటుగా నేను అమ్మ అనే అంశం మీద దేవుని యొక్క వాక్యాన్ని అందిస్తాను. కనుక మహిళలందరూ కూడా మీకు తెలిసిన వారు చెప్పుకొని పాల్గొనాలనేది ప్రభు పేరిట మేము మనవి చేస్తున్నాం. ప్రార్థన చేసుకుందాం. ఎపిసోడ్ సహకారులు కావాలి, దయతో ప్రార్థించమని నేను మనవి చేస్తున్నాను. ప్రార్థన. మమ్మలను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాము. ఈ సమయంలో మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాం. మిమ్మల్ని మహిమపరుస్తున్నాం ప్రభు, మిమ్మల్ని ఆరాధిస్తున్నాం. మీరు దేవునిగా కలిగి ఉన్న మేము ధన్యులం. మీకు స్తుతులు. మా ప్రేక్షకులను దీవించండి. ఎపిసోడ్ సహకారులు కావాలని ప్రభు అనుగ్రహించండి నాయన. ఘనత, మహిమ, ప్రభావాలు మీరే పొందండి. మా రక్షకుడైన యేసు ప్రభు పేరిట ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. నూట పద్దెనిమిదవ సంకీర్తన పదిహేనవ వచనము నుండి వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. నూట పద్దెనిమిదవ సంకీర్తన పదిహేనవ వచనమున, నీతిమంతుల గుడారములలో రక్షణను గూర్చిన ఉత్సాహ సునాదము వినబడును. ఈ ఒక్క పదం దివ్యమైన పదంగా ధ్యానించవచ్చు. నీతిమంతుల గుడారములు, the houses of the believers, నీతిమంతుల గుడారములు, the houses of the believers, విశ్వాసుల గృహాలు. రక్షించబడిన వ్యక్తుల యొక్క గృహాలలో ఏమి సునాదము వినిపిస్తాం? సునాదము, గుడ్ మ్యూజిక్, గుడ్ సింగింగ్, రక్షణను గూర్చిన ఉత్సాహ సునాదం వినబడు. ఇవాళ మనకు క్రైస్తవ గృహాలలో ప్రతి ఇంట టెలివిజన్ ఉంది. ప్రతి ఇంట ఉన్న టెలివిజన్లో ఐదు లేదా ఆరు క్రైస్తవ సంపూర్ణ భక్తి ఛానల్స్ వస్తున్నాయి. ఐదే ఉంది, ఎనిమిది ఛానల్స్ వస్తున్నాయి. వాటన్నింటిలో కూడాను చక్కటి వాక్యోపదేశాలు వస్తున్నాయి. చాలామంది క్రైస్తవులు గృహాల్లో నేను చూశాను, ఇది ఒక అభ్యాసంగా పెట్టుకుని ఆ ఛానల్స్ను నిత్యం డిస్ప్లే పెట్టి వింటూ, విన్నా వినకపోయిన ముందు అది మాత్రం పెడుతున్నారు. చాలా సంతోషం. రెండవ విధానం, అందరి ఇళ్లలో మల్టీప్లెక్స్ ఆడియో సిస్టమ్స్ ఉన్నాయి. ఆఖరికి కారులో కూడా చక్కటి ఆడియో టేప్స్ పెట్టుకుంటున్నారు. అద్భుతమైనటువంటి క్రైస్తవ సంగీతం, రక్షణ గుర్చిన సంగీతం వినిపించేటువంటి అవకాశాలు ఈనాడు ఇళ్లలో ఉన్నాయి. చాలా క్రిస్టియన్ ఆల్బమ్స్ వచ్చాయి, కేసెట్స్ వచ్చాయి, సీడీలు చేశారు. కొన్ని వేల మంది, వేల సీడీలు ఉన్నాయి క్రైస్తవులు. పాటలు కొన్ని వేలల్లోనే ఉన్నాయి. ఆశ్చర్యం. ఇవన్నీ కూడాను ఈ గృహాలలో వినిపిస్తున్నాయి. అయితే ఇలా వినిపించటం కాదు, జాగ్రత్తగా వినండి. ఇన్స్ట్రుమెంట్స్ ద్వారా ఇండ్లల్లో క్రైస్తవ సంగీతం వినిపించటం కాదు, రక్షణను గూర్చిన సునాదం, రక్షణను గూర్చిన ఉత్సాహ సునాదం. టీవీలకి రక్షణ ఏం తెలుసు? టీవీలో ఉత్సాహం ఏముంది? టీవీ ఒక ఇన్స్ట్రుమెంట్, టేప్ రికార్డర్ ఒక ఇన్స్ట్రుమెంట్, సీడీ ప్లేయర్ ఒక ఇన్స్ట్రుమెంట్. కానీ మనుషులలో ఉత్సాహముతో కూడిన సునాదం రక్షణను గూర్చి రావాలి. అది నీతిమంతుల గుడారం, అదే విశ్వాసుల గృహం. అంటే మీరందరూ కూర్చుని పాటలు పాడమనేది కాదు అక్కడ ఉద్దేశం. బయటకు వినబడుతున్న శబ్దాన్ని గుర్చి మాట్లాడుతున్నాడు. రక్షణను గూర్చిన ఉత్సాహ సునాదం బయట వాళ్లకు వినబడుతుంది. వినబడినప్పుడు వారు చెబుతారు, ఈ గుడారం నీతిమంతుల గుడారం. కనుక ఏమేమి శబ్దాలు మీ గృహంలో నుండి వెలుపటుకు వస్తున్నాయి? భార్యాభర్తల పోట్లాట. ఈ సందర్భంలో కొద్ది నిమిషాల క్రితమే ఓ సహోదరుడితో మాట్లాడుతూ, ఫలానా వారి యొక్క శ్రీమతి కనపడలేదు ఫలానా చోట అన్నాను నేను. అనగానే వారు చెప్పారు, వారిద్దరికి కీచులాట అయ్యింది. ఏమిటి ఆ ఇంట నుండి వస్తున్న సునాదం? అది రక్షణను గూర్చిన ఉత్సాహ సునాదమా? భార్యాభర్తలు తగాదా పడటం?
భర్త భార్యను కొట్టుట ద్వారా వచ్చే ఏడ్పు సంగీతం రక్షణను గూర్చిన ఉత్సాహ సునాదం ఎట్లవుతుంది? భార్య భర్తను దెప్పి పొడుస్తూ నిట్టూరుస్తూ తిడుతూ ఉంటే అది రక్షణను గూర్చిన ఉత్సాహ సునాదం ఎలా అవుతుంది? బిడ్డలు అవిధేయులు కాగా తల్లిదండ్రులు ఏడుస్తూ ఉంటే అది ఆ ఇంట రక్షణను గూర్చిన ఉత్సాహ సునాదం ఎలా అవుతుంది? బిడ్డలను పట్టించుకొని తల్లిదండ్రులను బట్టి బిడ్డలు కన్నీరు గార్చి ఏడుస్తుంటే అది రక్షణను గూర్చిన ఉత్సాహ సునాదం ఎలా అవుతుంది? గమనించండి, రక్షణను గూర్చిన ఉత్సాహ సునాదం ఆ ఇంట వినపడుట అనగా ఆ కుటుంబము ఐక్యతతో ఆనందముతో ఉండుట. ఆ కుటుంబము ఐక్యతతో మరియు ఆనందముతో ఉండుట. ఈ సమయంలో వాక్యం వింటున్న ప్రతి కుటుంబానికి నేను మనవి చేస్తున్నాను, ఆ కుటుంబం చాలా ధన్య కుటుంబం అండి అని చెప్పగలగాలి. శ్రీధర్ అన్నగారు కుటుంబం మా గృహానికి చాలా సమీపంగా ఉండే ఉండేది మా బాల్య దినాల్లో నేను చెబుతున్నాను. ఆ ఇంట ఆంధ్ర క్రైస్తవ కీర్తనలు కుటుంబం అంతా పాడుతూ ఉండేవాళ్ళు డిఫరెంట్ టైమ్స్లో. యంగ్ బాయ్గా నేను ఆ ప్రాంతానికి వెళ్ళినప్పుడు గమనిస్తుండేవాడు. అన్నతో అధిక పరిచయం ఏర్పడిన తర్వాత ఆ రోజులను జ్ఞాపకం చేసుకుంటే వారి తండ్రి గారు ఉదయాన్నే నాలుగు గంటలకే లేచి ఆంధ్ర క్రైస్తవ కీర్తనల్లో వారికి ఇష్టమైన పాటలు పాడుతుండేవారు. వారి అక్కగారులు, వారి సోదరి సోదరులు అందరూ కూడా ప్రభువులో ఎదుగుతూ ఉండేవాళ్ళు. ఆ రక్షణను గూర్చిన సునాదం ఆనాడు విన్నాం, వినటం ప్రారంభించాం. ఇవాళకి మీరు ఆ కుటుంబాన్ని గమనిస్తే ఐక్యత, సహోదరులు సహోదరుల మధ్య ఒక చిన్న ఒక ఆనందదాయకమైన సందర్భం ఉన్నా, బాధాకరమైన సందర్భం ఉన్నా ఆ ఇంట అందరూ చేరతారు, దైవజనులు చేర్చుకుంటారు, ప్రార్థనలు చేస్తారు, సంతోషిస్తారు, ఐక్యత కలిగి ఉంటారు. A model family in my observation. ఒక ఉదాహరణగా చెప్పాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన కుటుంబాన్ని చూచినప్పుడు ఏమి సంకేతాలు ఎడుతున్నాయి బయటికి? ఇది నీతిమంతుల గుడారమేనా?
బైబిల్ గ్రంథంలో కొన్ని గుడారాలు ఉన్నాయి. బైబిల్ గ్రంథంలో కొన్ని గుడారాలు ఉన్నాయి. అబ్రహాము మమ్రేలో సింధూర వనమున మధ్యాహ్నము వేళ గుడారము యొక్క ద్వారమున కూర్చుండెను. ఆ ఇంటికి ఎవరొచ్చారు? ఆ ద్వారమున కూర్చుండగా యెహోవా అతనికి కనబడెను. ఆదికాండము పద్దెనిమిదవ అధ్యాయం. కూర్చుండగా ఆ ద్వారమున కనులు మూసి ఉండగా యెహోవా కనబడెను. కనులు మూసుకొని ఉండగా కనబడెను. కనులు తెరిచి చూడగా ముగ్గురు మనుషులు కనబడిరి. అర్థమవుతుందా? అబ్రహాము పరిగెత్తుకుని వెళ్ళి వారిని, అయ్యలారా, ప్రభువులారా, నా గృహానికి రండి అని పిలిచాడు. భార్యను పిలిచి వంట చేయమన్నాడు. పనివాడిని పిలిచి రొట్టెలు చేయమన్నాడు. పరిగెత్తిచ్చాడు. కాళ్ళు కడుక్కోటానికి నీళ్ళు ఇచ్చాడు. చేర్చుకున్నాడు, ఆతిథ్యం ఇచ్చాడు. రక్షణను గూర్చిన సునాదం ఆతిథ్యంలో కనిపిస్తాం. ఆ ఇంట ప్రభువు ఉన్నాడండి. వారి కొరత తీర్చబడింది ఆ గుడారములో. సోదరుడా, సోదరి, అబ్రహాము యొక్క గుడారము అద్భుతమైనటువంటి దేవుని సన్నిధి చేత, వాగ్దానముల చేత నిండినటువంటిదిగా కనిపిస్తుంది. దేవుడు అబ్రహాముతో మాట్లాడాడు. శారా లోపల ఉంది. ఆతిథ్యం పొందాడు ప్రభు. సొదొమ గొమొర్రాల యొక్క ఫేట్ ఎక్స్ప్లెయిన్ చేశాడు ఆ గుడారములోని దేవుడు. అబ్రహాము గుడారం వలె నీ గుడారం ఉన్నదా? నీతిమంతుల గుడారం. దేవునిని గుర్చిన అనుభవాలు బయట కనబడుతున్నాయి. కనబడుతున్నాయా? ఆ మమ్రే యొక్క గుడారం దేవుని పిలిచిన అనుభవం, దైవ సేవకులకు ఆతిథ్యం ఇచ్చిన అనుభవం నీ యొక్క కుటుంబంలో ఉన్నదా అనేది ప్రభు యొక్క నామములో మనమందరం కూడా పరిశీలన చేసుకోవాలి. పరిశీలన చేసుకోవాలి. ప్రియ సహోదరుడా, సహోదరి, అబ్రహాము యొక్క గుడారం అద్భుతమైనటువంటిదిగా ఉన్నది. తదుపరి ఇస్సాకు యొక్క గుడారం. ఇస్సాకు కూడా గుడారంలో నివసించాడు. ఇస్సాకు తన యొక్క తల్లి శారా అమ్మ చనిపోయినప్పుడు చాలా దుఃఖోన్ముఖుడైపోయాడు. ప్రతి దినము అతడు పొలములోనికి బయటకు వెళ్ళి ప్రార్థన చేస్తున్నాడు. ప్రార్థన చేస్తుండగా ఎలియాజరు చేత దేవుడు తన కార్యాన్ని సంపూర్ణం చేశాడు. రిబ్కా గారిని తీసుకొచ్చాడు. రిబ్కా పొలము దగ్గరకు వచ్చినప్పుడు ఇస్సాకు ప్రార్థన చేయటం చూసి ఆ మనుషుడు ఎవరు అని అడిగింది. నా యజమానుని కుమారుడు అనగా ఆమె దిగి ముసుగు వేసుకుంది. అతడు ఆమెను పరిగ్రహించి తన తల్లి గుడారములోనికి తీసుకొని పోయాడు. ఇస్సాకు నివసించినటువంటి గుడారము, his mother's tent, ఆ గుడారములోనికి తీసుకొని పోయారు. అక్కడ ఏం జరిగింది? They started their married life there. వారి వైవాహిక జీవితం అక్కడ ప్రారంభించారు. ఇస్సాకు తల్లి యొక్క మరణము యొక్క దుఃఖము నుండి అక్కడ నివారణ పొందెను. ఇస్సాకు రిబ్కాను ప్రేమించెను అని రాసింది. సహోదరుడా సహోదరి, ఇస్సాకు రిబ్కాను ప్రేమించెను, దుఃఖము నుండి నివారణ పొందెను. అది రక్షణను గూర్చిన సునాదం అంటే, ఉత్సాహ సునాదం అంటే దుఃఖము నుండి నివారణ. ఆ ఇంట దుఃఖము నుండి నివారణ. ఎవరైనా ఏడుస్తున్న వాళ్ళు మన ఇంటికి వస్తే ఆ దుఃఖము వారికి మానిపోవాలి. సచ్ ఏ ప్లెజర్ఫుల్ టెంట్ అయి ఉండాలి నీ గృహం. ప్రేమ ఆ గుడారంలో ప్రవహించింది, దాంపత్యం వర్ధిల్లింది, ఆనందమయమైనటువంటి జీవితం వారు ఆ ఇంట ప్రారంభించారు. సోదరుడా సోదరి, ఈ దినం నేను మనవి చేస్తున్నాను, నీతిమంతుని యొక్క గుడారం, నీతిమంతుని యొక్క గుడారములో దివ్యమైనటువంటి రక్షణను గూర్చిన సునాదం వినపడుతుంది. బైబిల్ గ్రంథంలో ఇలా అనేక గుడారాలు, గృహాలు మనకు కనిపిస్తాయి. మీ ఇంట ఎటువంటి సాక్ష్యం వెలుపటికొస్తుంది? తల్లి తండ్రి డ్యూటీకి వెళతారండి, ఆ బిడ్డలు స్నేహితులను తెచ్చుకుని ఇష్టానుకూలంగా ప్రవర్తిస్తారండి అనే నాదం బయటకు వస్తుందా నీ కుటుంబం గురించి? భర్త వెళ్ళిపోతాడు, భార్య ఇష్టానుకూలంగా ప్రవర్తిస్తుంది అనే నాదము వెలుపటికి వస్తుందా? భార్య డ్యూటీకి వెళ్ళిపోతుంది, భార్య పని మీద వెళుతుంది, భర్త ఇష్టానుకూలంగా ప్రవర్తిస్తూ ఉంటాడని నాదము వెలుపటికి వస్తుందా?
నీ గృహములో ఎటువంటి వ్యక్తులకు చోటిస్తున్నావు? రక్షణను గుర్చిన ఉత్సాహ సునాదము చేసే ఆధ్యాత్మిక విశ్వాసులకు చోటిస్తున్నావా? లేక లోకస్తులను ఆహ్వానించుకొని నీ గృహాన్ని బెల్షెజరు గృహంగా మార్చేస్తున్నావా? నెబుకద్నెజరు కుమారుడైనటువంటి బెల్షెజరు తన ఇంట ఒక ఘనమైన పార్టీ ఇచ్చాడు. ఆ గుడారము నీతిమంతుని గుడారం కాదది. ఆ గుడారములో స్త్రీ పురుషులు కలిసి మద్యం సేవిస్తున్నారు. ఈ మధ్యన ఒక ఆయన చెప్పాడు, అమెరికాలో ఆడవాళ్ళకు కూడా బార్లు ఉంటాయట. నేను ఆశ్చర్యంగా విన్నాను. బైబిల్లో ఎప్పుడో రాసింది, ఆడవారు మద్యపానం చేస్తారు అనేది ఇరవై ఒకటో శతాబ్దంలో కొత్తగా మనమేమి భావించక్కర్లేదు. ఆ రోజుల్లోనే స్త్రీలు కూడా మద్యపానం చేసినట్టు దానియేలు గ్రంథంలో బెల్షెజరు ఇంట అట్టి దుష్కార్యము జరిగినట్లుగా వ్రాసింది. మద్యం ఎక్కువైంది, ఆఫీసర్స్ అందరూ వారి వారి భార్యలతో వచ్చారు. కింగ్ కదా, వరదలుగా మారుతోంది. అప్పుడు అతనికి ఒక చెడ్డ ఆలోచన వచ్చింది. నెబుకద్నెజరు యెరూషలేము మందిరము నుండి తీసుకుని వచ్చినటువంటి పరికరాలు తీసుకురండి, దానిలో మందు పోసుకు తాగుదాం అన్నాడు. అలాగే వాళ్ళు మందు పోసారు, తాగారు. గోడ మీద ఒక చెయ్యి వచ్చి రాసేసింది, నిన్ను త్రాసులో తోచగా నీవు తక్కువగా కనబడితివి. ఎముకలు కటకటలాడాయట ఆ దృశ్యాన్ని చూసి బెల్షెజరు. నీ ఇల్లు రక్షణను గూర్చిన సునాద ఉత్సాహం వెలువడుతుందా? మద్యపానం చేత, స్నేహితుల చేత, చీట్ల పేక చేత, సినిమాల చేత భయంకరమైన దుస్థితిలో కొట్టుమిట్టాడుతుందా? పరిశీలించుకోవాలి. క్రిస్టియన్ హోమ్ చాలా విట్నెస్ కలిగి ఉండాలి. ఆ ఇంటికి వెళ్ళండి అని అనాథలకు నీ వీధిలో వాళ్ళు చెప్పగలగాలి. వారి యొద్దకు వెళ్తే మీకేమైనా సహాయం దొరుకుతుందని ప్రజలు చెప్పగలగాలి. అది సునాదం. అట్టి సునాదము నీ గృహము నుండి వెలుపటికి వెళ్ళాలి. ఆర్తనాదాలు ఆనందగీతాలుగా మార్చబడేటట్టుగా నీ ఇల్లు నీవు తర్ఫీదు చేసుకోవాలి, సిద్ధం చేసుకోవాలి. ఏడుస్తున్న కుటుంబాలు నీ ఇంట వచ్చి ఆనందంతో తిరిగి వెళ్ళాలి. దుఃఖముతో ఉన్నవారు నిరీక్షణతో వెళ్ళాలి. యోబు కుటుంబం, యోబు టెంట్, యోబు గుడారం అద్భుతం.
యోబు యొక్క బిడ్డలు గుడారాలు వేసుకుని ఆ గుడారాల్లో కూర్చుని దహన బలులు ఇచ్చేవాళ్ళట. ఎటువంటి సునాద గృహం ఇది! యోబు కుమారులు ఏడుగురు, కుమార్తెలు ముగ్గురు మొట్టమొదట పుట్టిన వాళ్ళు. వాళ్ళు అద్భుతముగా ఐక్యతతో దేవుని ఆరాధన చేస్తూ ఉండేవాళ్ళు, స్నేహితులందరినీ తీసుకొని. ప్రియమైన దేవుని బిడ్డలారా, అటువంటి గృహం యోబు యొక్క గృహం. యెహోషువ గ్రంథంలో ఆకాను యొక్క గుడారం కనిపిస్తాను. ఆకాను పైకి నీతిమంతుడిలాగా కనబడుతున్నాడు. యూదా గోత్రములో వాడు జరహు ముని మనుమడు, జబ్దీ మనుమడు, కర్మీ కుమారుడు అయిన ఆకాను శపితమైనటువంటి యెరికో దానిలో కొంత తన ఇంటికి తెచ్చుకున్నాడు. షీనారు వస్త్రమును, రెండు వందల తులముల వెండిని, యాభై తులముల ఎత్తుగల ఒక బంగారు కమ్మిని నేను చూచి ఆశించి తీసుకుని అది నా డేరా మధ్య భూమిలో దాచిపెట్టాను అని ఒప్పుకున్నాడు. ఒప్పుకున్నాడు. అర్థమవుతుందా? ఈ గుడారములో ఆకాను శపితమైన యెరికో వస్తువులను తెచ్చిపెట్టాడు. దేవుడు నిషేధించిన దానిని తెచ్చి ఇంట కప్పెట్టి దాచి ఇతరులకు కనపడకుండా చేశాడు. దానివలన ఏం జరిగింది? ఇశ్రాయేలీయుల మధ్య రాళ్లతో కొట్టి అతన్ని చావగొట్టి అగ్నిచేత కాల్చి ఆ ప్రజల మీద పెద్ద కుప్ప వేశారు. అని ఆకోరు లోయ బాధాలోయగా అది మారిపోయింది. కుమారులు, కుమార్తెలు, ఎద్దులు, గాడిదలు, మందలు డేరాతో సహా తెచ్చి ఆకోరు లోయలోకి తీసుకొచ్చారు. ఆకోరు బాధ అనే అర్థం. రహస్యంగా దాచుకుంటున్న శపితమైనటువంటి వాటి సంగతి ఏమిటి నీ ఇంట అని ఈ రాత్రి నేను ప్రశ్నిస్తున్నాను. లంచము, లంచము అసహ్యమైనది. నీ ఇంట దాచావు, దానిని నీవు కనబడకుండా చేస్తున్నాను అనుకున్నావు. ఇరవై నాలుగు సంవత్సరాలు సేవకొచ్చి ఒక్క రూపాయి యెరికో వంటి ధనం నా గృహాన లేదని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను.
Righteous earning, it may be very little, చాలా చిన్నది కావచ్చు నా ఆదాయం, పరిశుద్ధంగా బ్రతుకుతున్నాను నేను. నేను మనవి చేస్తున్నాను, నీ ఇంట నాగుపామును పెట్టుకున్నట్టే నువ్వు లంచాన్ని పెట్టుకుంటే అది నీ బిడ్డల జీవితాన్ని కాటేస్తుంది. You cannot escape, నువ్వు తప్పించుకోలేవు. ప్రేమతో నేను నీకు మనవి చేస్తున్నాను. ప్రియ విశ్వాసులారా, కట్నము శపితమైనటువంటిది నీ గుడారములలో ప్రవేశిస్తుంది. ఈ మధ్యన ఒక బిడ్డ చెబుతోంది, టీవీ తెమ్మంటున్నాడట, వాహనం తెమ్మంటున్నాడట భర్త, బంగారం తెమ్మంటున్నాడట. కట్నము కొరకైన వేధింపుల చేత ఆడపిల్లలను ఇబ్బంది పెడుతున్న విశ్వాస కుటుంబాల్లో ఎవరైనా ఇట్టి దుష్టత్వములుంటే నేను మనవి చేస్తున్నాను, రాళ్లతో కొట్టబడి అగ్నితో కాల్చబడి గుట్టగా వేయబడి ఆ కోరులో వంటి అనుభవాన్ని ఆ ఇంట ప్రజలు సునాదంగా వినాల్సి వస్తుంది. Many Christian houses spoiled because of the sin. పాపము కారణముగా అనేక క్రైస్తవ కుటుంబాలు పతనమవటం నేను స్వయంగా చూశాను. పద్దెనిమిదవ వచనంలో వాక్యంలో చెబుతున్నాడు, నీతిమంతుల యొక్క గుడారములో రక్షణను గూర్చిన ఉత్సాహ సునాదము వినబడుతోంది. మీ ఇంట వినిపిస్తుందా? All the family members are saved or not? మీ కుటుంబంలో అందరు రక్షించబడ్డారా? నా కుటుంబంలో అందరం రక్షించబడ్డారు. నేను మనవి చేస్తున్నాను, ఇది అనుకూల సమయం, ఇది రక్షణ దినం. మీరందరూ కూడా ప్రభువునందు విశ్వాసం ఉంచండి, ప్రభువు యొక్క వాక్యం చొప్పున జీవించండి. డబ్బు కొరకు, ఆస్తుల కొరకు పరుగులెత్తకండి, అది మిమ్మలను మీ బిడ్డలను పాడు చేస్తుంది. నీతి కొరకు, రాజ్యము కొరకు మీ అడుగులు వేయండి, మీ కన్నీ దేవుడి అనుగ్రహిస్తాడు. ప్రభు అట్టి కృప మీకు దయచేయనుగాక.
మనము ఇంతవరకు డాక్టర్ కారుపాటి శాంతిసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును కీర్తనల గ్రంథము నుండి ధ్యానం చేసుకున్నాం. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకునుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే యేసే పరిష్కారం కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకున్నప్పుడు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న తండ్రి, వందనాలు. వాక్యం విన్న బిడ్డలను దీవించండి. ఎపిసోడ్ సహకారులు కావాలి ప్రభు, దయచేసి పంపండి నాయన.
ఈ పరిచర్యను మీ చేతులకు అప్పగిస్తూ యేసు నామమున వేడుతున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడైయుండును గాక. ఆమేన్.